శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. రేపే ముక్కోటి ఏకాదశి. చాలా అంటే చాలా శక్తివంతమైన రోజండి. కోటి పుణ్యాలకు సాటి ముక్కోటి ఏకాదశి. ఈ ముక్కోటి ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని కూడా అంటారు. వైకుంఠ ఏకాదశి అపారమైన ఆధ్యాత్మిక ప్రాముఖ్యత కలిగిన రోజుగా నిలుస్తుంది. ఉత్సాహంగా మరియు భక్తితో జరుపుకునే ఈ శుభ సందర్భం భారతదేశం అంతటా లక్షలాది మంది భక్తుల హృదయంలో ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉంటుంది. ఈ వైకుంఠ ఏకాదశి సమీపిస్తున్న కొద్దీ దాని లోతైన అర్థాన్ని లోతుగా పరిశీలించడం, దాని సాంస్కృతిక మరియు మతపరమైన ప్రాముఖ్యత అర్థం చేసుకోవడం మరియు ఈ రోజున ఒక ప్రత్యేకమైన ఆధ్యాత్మిక అనుభవంగా మార్చి ఉత్సవాలు అన్వేషించడం చాలా అవసరం మనకు. అలానే మోక్ష ఏకాదశి అని కూడా పిలువబడే వైకుంఠ ఏకాదశి హిందూ క్యాలెండర్ ప్రకారం మార్గశిర మాసంలో డిసెంబర్ జనవరి క్షీణిస్తూ చంద్రుడు యొక్క 11వ రోజు వస్తుంది. ఈ పవిత్రమైన రోజున హిందూ మతంలో విశ్వ సంరక్షకుడు అయిన విష్ణువుకు అంకితం చేయబడి ఉంది. వైకుంఠ ఏకాదశి నాడు ఉపవాసాలు పాటించడం మరియు మన యొక్క ప్రార్థనలో పాల్గొనడం వల్ల ఆత్మశుద్ధి అవుతుంది అని దైవక ఆశీర్వాదాలు ప్రసాదించమని మరియు ఆధ్యాత్మిక విముక్తిని మోక్షాన్ని మార్గం సుగమం అవుతుందని భక్తులు నమ్ముతారు. అలానే ఈ ఏకాదశి పరమ పవిత్రమైంది, చాలా శక్తివంతమైంది. కాబట్టి ఈ ఏకాదశి రోజున ఎవరైతే మర్చిపోకుండా ఈ 2 వస్తువులు తెచ్చుకుంటారో ఇక వారికి కూర్చొని తిన్న ఆస్తి సంపద వస్తుంది. కోట్లు దూసుకోరావడానికి అవకాశం అనేది ఉంటుంది. వారికి సంపాదన విపరీతంగా పెరుగుతుందండి. వారికి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని కూడా చెప్పుకోవచ్చు. ఈ వస్తువులు కొనడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు కలుగుతాయి. ఇల్లు మీకు అనుకూలించడంతో పాటుగా అన్ని విధాలుగా కూడా మీ జీవితం అనేది అద్భుతంగా ఉంటుంది. అలానే మీకు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. దైవ అనుగ్రహం కూడా కలగడానికి అవకాశం ఉంటుందండి. ఈ రోజున మంచి తిథి మనకు మంగళవారం ఏకాదశి రావడం అనేది చాలా విశేషమండి. ఈ 2 వస్తువులను తెచ్చుకుంటే చాలండి. ఈ 2 వస్తువులు పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి. కాబట్టి ఈ వస్తువులు తెచ్చుకుంటే మీకు చాలా మంచి అనేది జరుగుతుంది. చాలా అద్భుతమైన ఫలితాలు కూడా మీ ఇల్లు తలదూగుతూ ఉండడానికి అవకాశం అనేది ఉంటుంది. ఎంతటి పేదవాడైనా సరేనండి కుబేర యోగం కలుగుతుంది. ఒక రకంగా చెప్పాలి అంటే లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం లభిస్తుందని చెప్పుకోవచ్చు. మరి ఈ ముక్కోటి ఏకాదశి రోజున తెచ్చుకోవాల్సిన వస్తువులేంటి, ఆ రోజున విధి విధానాలేంటి అనేది ఈ వీడియో ద్వారా మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
వేడాదిలో వచ్చే ఏకాదశులకు భిన్నమైంది ముక్కోటి ఏకాదశి. ముక్కోటి ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు వైకుంఠంలో సకల అలంకరణ చేసుకుని ఉత్తర ద్వార గుండా భక్తులకు దర్శనమిస్తారట. తనకు ఎంతో ప్రీతికరమైన ముక్కోటి ఏకాదశి రోజున విష్ణుమూర్తిని ముక్కోటి దేవతలతో భూలోకానికి వస్తారు. అయితే ముక్కోటి ఏకాదశి రోజున ఈ వీడియోలో చెప్పిన విధంగా చేయండి చాలు, ఇక మీ కష్టాలన్నీ తీరి మీ సంపద రెట్టింపు అవుతుంది. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజున వైష్ణవ ఆలయానికి వెళ్ళి విష్ణుమూర్తిని ఉత్తర ద్వారా దర్శనం చేసుకుంటారు, చాలా మంచిదండి. అయితే విష్ణుమూర్తి దర్శన సూర్యోదయానికి ముందే చేసుకుంటే చాలా పుణ్యప్రదమని అంటున్నారు పండితులు. ఈ ముక్కోటి ఏకాదశి రోజు విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజించి ఉపవాసం ఉన్న వారికి విష్ణుమూర్తి ఆశీర్వాదంతో జీవితమంతా భోగ భాగ్యాలను అనుభవిస్తారు. ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తరం ద్వారం నుంచి ఇష్టమూర్తి దర్శనమిస్తాడు. కేవలం ఈ వైకుంఠ ఏకాదశి రోజు మాత్రమే స్వామివారు ఉత్తర ద్వారం తెరుచుకుంటుంది. ఉత్తర ద్వారం నుండి స్వామివారికి మళ్ళీ పునర్జన్మ ఉంటుందని నమ్ముతారు. ఈ రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని ఇంటి గుమ్మానికి కుంకుమ బొట్టు పెట్టి పూజను ప్రారంభించాలి. ఇక ఈ వైకుంఠ ఏకాదశి రోజు విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజించుకోవాలి. అలాగే సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవిని పూజించాలి. కాబట్టి మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి అలాగే లక్ష్మీదేవి ఫోటోకి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి పూలతో నిండుగా అలంకరించుకోండి. ఈ రోజున పూజ చేసేవారు గులాబీ పూలతో స్వామివారిని పూజిస్తే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. మీ దగ్గర ఉన్న నగలతో వెంకటేశ్వర స్వామిని విశేషంగా అలంకరించుకొని స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజించండి. తులసి దళాలంటేనే స్వామివారికి చాలా ప్రీతికరమైనవి. కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఒక తులసీమాలను తయారు చేసి స్వామివారి పటానికి వేయండి. ఈ ఏకాదశి రోజున ఎవరైతే తులసి దళాలను స్వామివారికి సమర్పిస్తారో అలాంటి వారికి విష్ణుమూర్తి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుందండి. ఈ రోజున పూజ చేసేవారు ఆవునేతితో దీపారాధన చేయాలి. విశేషంగా ఈ రోజు చేసేటప్పుడు దీపారాధన 2 దీపాలు ఖచ్చితంగా వెలిగించాలి. మట్టి ప్రథమలో కానీ పిండి ప్రథమలో కానీ దీపారాధన చేస్తే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుంది. ఇక పూజలో నైవేద్యంగా బెల్లం పానకాన్ని నివేదించండి. ఇలా స్వామివారికి పూజ చేసేటప్పుడు ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపించండి. చివరగా స్వామివారికి హారతినిచ్చి 3 ప్రదక్షిణలు చేసి వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకోండి. ఇక పూజను ముగించాలి. ఇలా ఇంట్లో దీపారాధన చేసుకొని వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళండి. ఇక ఈ వైకుంఠ ఏకాదశి రోజున శ్రీమన్నారాయణ దర్శనం చేసుకుని వైకుంఠ ద్వారం నుంచి బయటకు వస్తే 7 జన్మల పాపాలు తొలగిపోతాయి, అపారమైన ధన లాభం సిద్ధిస్తుంది.
ఉత్తర ద్వారం నుండి స్వామివారిని దర్శించేటప్పుడు మీ మనసులో ఏదైనా సరే కోరిక ఉంటే, మీ సంకల్పం ఉంటే మీ కోరికలన్నీ స్వామివారి పాదాలు చెంతకు చేరుతాయండి. ఈ ఏకాదశి రోజున ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఈ పవిత్రమైన రోజున ఉపవాసం ఉంటే వేల సంవత్సరాల పాటు తపస్సు చేసినంత పుణ్యం లభిస్తుంది. వైకుంఠ ఏకాదశి రోజు సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు తప్పకుండా 2 దీపాలు వెలిగించాలి. ఇలా దీపాలు వెలిగించడం ద్వారా శ్రీ మహాలక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇక ఏకాదశి రోజున పొరపాటును కూడా బియ్యం మరియు గోధుమలు తినరాదు. అలానే కూరగాయల విషయంలో కూడా కొన్ని తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఆకుకూరలు అలానే టమాటాలు అస్సలు తినరాదు. సుగంధ ద్రవ్యాలకు దూరంగా ఉండాలి. పెరుగు తినరాదు. అలాగే ఉల్లిపాయలు, వెల్లుల్లి కూడా తినరాదు. మాంసాహారానికి చాలా దూరంగా ఉండాలి. ఈ ముక్కోటి ఏకాదశి రోజున మురా అనే రాక్షసుడు బియ్యంలో దాక్కుంటాడట. కాబట్టి ఈ ఏకాదశి రోజున మనం అన్నం తింటే ఆ రాక్షసుకున్న ప్రభావం అనేది మన మీద పడుతుంది. కాబట్టి ఈ నియమం ఉంటుంది. కాబట్టి వైకుంఠ ఏకాదశి రోజున అన్నం తిన్న వారికి అనారోగ్యం వస్తుందని, అంటే అనారోగ్య సమస్యలు వస్తాయని నమ్ముతుంటారు. ఏకాదశి రోజున పొరపాటున కూడా నలుపు రంగు వస్త్రాలను వేసుకోకూడదు. అలాగే ఈ రోజున తలకు నూనె కూడా రాయకూడదు. ఈ రోజు తలకు నూనె రాస్తే మీ ఆయుష్ తగ్గిపోతుందని నమ్మకం కూడా అండి. వైకుంఠ ఏకాదశి రోజు స్వామివారు ఉత్తరద్వార దర్శనం ఇచ్చేటప్పుడు 33 కోట్ల మంది దేవతలు వస్తారని నమ్మకం. ఈ ముక్కోటి ఏకాదశిలో ప్రతి ఒక్కరూ విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి వైకుంఠ ద్వారా దర్శనం చేసుకుంటే చాలండి. ముక్కోటి దేవతల ఆశీర్వాదం కూడా మీకు లభిస్తుంది. ఈ ముక్కోటి ఏకాదశి నాడు తప్పకుండా తులసి తీర్థాన్ని సేవించాలి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజున గోవుకు ఆహారం తినిపిస్తే మాత్రం ముక్కోటి దేవతలకు భోజనం తినిపించినంత పుణ్యం మీకు లభిస్తుంది. ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో జీవితంలో ఎలాంటి కష్టాలు రాకుండా ఉంటాయి. వైకుంఠ ఏకాదశి రోజున ఉదయాన్నే నిద్ర లేవాలి. పొరపాటును కూడా ఆలస్యంగా నిద్ర లేవకండి. ఈ రోజున ఎవరైతే ఆలస్యంగా నిద్ర లేస్తారో అలాంటి వాళ్ళలో జ్యేష్ఠాదేవి నివసిస్తుంది. మధ్యాహ్న సమయంలో అస్సలు నిద్రపోకూడదు. ఈ రోజు ఉపవాసం చేసేవారు మంచంపైన కూర్చోరాదు. అలాగే ఈ రోజున పొరపాటున కూడా తులసి ఆకులను కొయ్యరాదు. కాబట్టి మీరు ముందు రోజే తులసి ఆకులు తెచ్చుకొని పూజ మందిరంలో పెట్టుకోండి. ఈ వైకుంఠ ఏకాదశి రోజు ఎవరితో కూడా అబద్ధాలు చెప్పడం, వైకుంఠ ఏకాదశి రోజున తులసి మొక్క దగ్గర కనుక నేత దీపం వెలిగిస్తే, తులసి మాతకు నమస్కారం చేస్తే విపరీతమైన సంపద మీకు ఇంటికి లభిస్తుందండి. ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఆ పరమేశ్వరుడు అలాహలాన్ని భక్షించాడని అంటారు. అందుకే ఇది చాలా ప్రత్యేకమైన రోజు అని కూడా చెప్పుకోవచ్చు.
ఈ ముక్కోటి ఏకాదశి రోజు నుండి మీ జీవితం మరింత ఆనందమయంగా మారి లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ సంపద పెరగాలి అంటే ఈ ముక్కోటి ఏకాదశి రోజును కొన్ని శక్తివంతమైన వస్తువులు తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టి పూజ చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం అలాగే అదృష్టం ఐశ్వర్యం లభిస్తాయండి. అలానే ముక్కోటి ఏకాదశి పండుగ మంగళవారం రోజున వచ్చింది. మంగళవారం అంటేనే హనుమంతుడికి దుర్గాదేవికి ఇష్టమైన రోజు. హనుమంతుడు శ్రీరాముడికి పరమ భక్తుడు కాబట్టి ఈ రోజున మీరు పూజ చేసేటప్పుడు శ్రీరామ అని మనసులో జపిస్తూ ఉంటే చాలండి. అలాగే అమ్మవారిని కూడా ఓం శ్రీ మాత్రే నమః అని మనసులో జపిస్తూ పూజ చేసినా చాలు. ఇక ఈ ముక్కోటి ఏకాదశి తర్వాత మీకు వచ్చే కొత్త సంవత్సరం అంతా మీపై అమ్మవారి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. ఇక ముక్కోటి ఏకాదశి రోజు నుండి మీ ఇంట్లో సుఖ సంతోషాలు, అష్ట ఐశ్వర్యాలు, ఆనందాలు, అదృష్టాలు పొందాలి అంటే గనక ఈ రోజున కొన్ని అంటే ఈ 2 వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే చాలు. ఇవి అందరికీ అందుబాటులో ఉంటాయండి. ఈ వస్తువులు తెచ్చుకోవడం వల్ల మీకు మంచి జరుగుతుంది, మంచి శుభ ఫలితాలు కూడా మీరు చూడగలుగుతారు. ఈ రోజు ఏంటంటే మంగళవారం సరి సమానమైన రోజు. ఇలా ఏకాదశి రావడం అనేది కూడా చాలా విశేషమండి. అందుకే ఈరోజు చాలా శక్తులతో కూడుకొని వస్తున్న ముక్కోటి ఏకాదశి చాలా ప్రత్యేకమైన ఏకాదశి. ఈ రోజున లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలి అంటే గనక ముక్కోటి ఏకాదశి రోజు నుండి మీ ఇంట్లో సుఖ సంతోషాలు, అష్ట ఐశ్వర్యాలు, అదృష్టాన్ని పొందాలి అంటే మీ ఇంటికి తాబేలు విగ్రహాన్ని తీసుకువచ్చుకొని మీ పూజా మందిరంలో ఉంచి ఉత్తర దిశలో పెట్టండి. మీ పూజా మందిరంలో తాబేలు విగ్రహం గనక ఉంటే ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసనం ఉంటుందని వాస్తుశాస్త్ర నిపుణులు కూడా చెప్తూ ఉన్నారు. కుంకుమ అంటే సర్వదేవతలకు చాలా ఇష్టం. అలాగే కుంకుమకు దైవశక్తి ఉంటుంది. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా కుంకుమను బొట్టుగా పెట్టుకోవాలి. ఇప్పుడు తెచ్చుకుంటే కుంకుమను అంటే ఈ రోజున ఎవరైతే కుంకుమ బొట్టును పెట్టుకుంటారో వారికి దేవతల ఆశీర్వాదం తప్పకుండా లభిస్తుంది. అలాగే సుమంగళి స్త్రీలు కుంకుమను ధరించి పూజ చేస్తే కనుక సౌభాగ్యం కూడా కలుగుతుందండి. కాబట్టి ఈ రోజున మీరు ఆల్రెడీ కుంకుమ ఉన్నా సరే కుంకుమను తెచ్చుకోండి. మన హిందూ సాంప్రదాయంలో రావి చెట్టును చాలా పవిత్రంగా భావించి పూజలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే రావి చెట్టులో శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటారని శాస్త్రాలు చెప్తూ ఉంటాయి.
అందువలన ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఎవరైతే ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉన్నారో ఒక రావి ఆకును తీసుకొని మీ పూజ గదిలో పెట్టుకొని ముందుగా ఉంచి మీ మనసులో ఉన్న కోరికలను తలుచుకుంటూ దాని మీద పసుపు కుంకుమలో వేసి పూజ చేసుకోండి. పూజ పూర్తయిన తర్వాత ఆ రావి ఆకులు తీసుకొని మీ పర్సులో కానీ లేదంటే బీరువాలో కానీ ఎక్కడైనా సరే, అంటే మీరు ధనం దాచే చోట కానీ ఇలా చేయడం వల్ల శ్రీ మహావిష్ణువు అనుగ్రహంతో మీకున్న ఆర్థిక సమస్యలన్నీ త్వరగా తీరిపోతాయండి. కాబట్టి ఈ రోజున మీరు పూజ చాలా చేసే అంటే చాలా విశిష్టత కలిగి ఉంటుంది. ఈరోజు ఎవరైతే ఇంట్లో పూజ ఇలా చేస్తారో వారికి లక్ష్మీ కటాక్షం అనేది తప్పకుండా లభిస్తుంది. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే యాలకులు కొని తెచ్చుకోవాలి. యాలకులు అంటే 1 కేజీ 2 కేజీలు తెచ్చుకోవాల్సిన అవసరం లేదండి. 10 రూపాయలు 15 రూపాయలు పెట్టి తెచ్చుకుంటే సరిపోతుంది. అలా తెచ్చుకున్న తర్వాత దీపం పెట్టాలి. ఆ దీపంలో యాలకులు వెయ్యండి, చాలండి, చాలా మంచిది. ఇక అంటే అది డైరెక్ట్గా మీరు చేసే పూజ భగవంతుడికి చేరుతుంది. దీపం భగవంతుడికి అంకితం చేయబడుతుంది. ఈ రోజున యాలకులను వేసి దీపారాధన చేస్తే చాలా మంచిదండి, అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఇలా దీపారాధన చేసి మన జీవితంలో ఉండే కొన్ని రకాల బాధలు అన్నీ కూడా తొలగిపోతాయండి. ఇలా యాలకులతో దీపం పెట్టడం వల్ల మీకు అన్ని విధాలుగా మీకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీకు ఇంకా అంతా కూడా శుభమే జరుగుతుంది. మీకున్న ఆర్థిక సమస్యలన్నీ కూడా దూరం అయిపోతాయి. ఒకవేళ మీరు అంటే అప్పుల బాధలతో ఇబ్బంది పడుతున్నారు అనుకోండి, మీ ఇంట్లో భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలు జరుగుతూ ఉన్నా సరే ఈ రోజున ఇలా దీపం పెట్టేటప్పుడు యాలకులతో దీపం పెట్టి చూడండి. ఖచ్చితంగా మీ ఇంట్లో ఉన్న అన్ని సమస్యలు కూడా ఈ ముక్కోటి ఏకాదశితో దూరం అయిపోతాయని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత తెచ్చుకోవాల్సిన వస్తువు ఏమిటి అంటే పచ్చకర్పూరం. ఈరోజు పచ్చకర్పూరం తెచ్చుకుంటే చాలండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. అలానే కాకుండా మన జీవితం అనేది మారుతుంది, మనకు అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం కదా వెంకటేశ్వర స్వామికి, అలానే లక్ష్మీదేవి కూడా ఇష్టం. కొంతమంది దేవీ దేవతలకు కూడా పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం అనమాట. పచ్చకర్పూరం ఏ ఇంట్లో అయితే ఉంటుందో అక్కడ దేవతలు దేవుళ్ళు నివసిస్తూ ఉంటారని పురాణాలు కూడా చెప్తూ ఉన్నాయి. పచ్చకర్పూరం మంచి సువాసన కలిగి ఉంటుంది కాబట్టి పచ్చకర్పూరం అనేది చాలా అద్భుతాలు సృష్టిస్తుంది. పచ్చకర్పూరం అంటే ఏంటంటే మన జీవితాన్ని మార్చి మనకు ధనాన్ని తెచ్చిపెడుతుంది. నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు దూసుకుని వచ్చేలాగా కూడా చేస్తూ ఉంటుందండి. ధనానికి ధాన్యానికి సంబంధించిన సమస్యలు తొలగి ధనం ఆకర్షించేలాగా చేయడానికి పచ్చకర్పూరం చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ రోజున తప్పకుండా పచ్చ కర్పూరాన్ని తెచ్చుకోండి.
తెచ్చుకొని ఏంటంటే పచ్చకర్పూరంతో స్వామివారికి హారతనివ్వండి. అలానే కాకుండా ఈ రోజున చేసిన నైవేద్యంలో కూడా కొంచెం పచ్చ కర్పూరం కలిపి స్వామివారికి నివేదనగా చేస్తే అనంతరం వచ్చేసి పచ్చ కర్పూరం పూజ గదిలో పెట్టి చూడండి. ఆ తర్వాత మీరు ఏదైనా సరే అండి, చిన్న వ్యాపారమైనా పెద్ద వ్యాపారం ఏదైనా సరే చేస్తున్నారు అనుకోండి, ఈ వ్యాపారంలో మీరు మంచిగా కొనసాగాలి అంటే గల్లా పెట్టె ఉంటుంది కదండి, ఆ గల్లా పెట్టెలో ఆ పచ్చ కర్పూరాన్ని పెట్టి చూడండి. సంపాదన అనేది విపరీతంగా పెరుగుతుంది. చక్కటి అభివృద్ధి కూడా ఉంటుంది. మంచి ఫలితాలు కూడా చూడడానికి అవకాశం అనేది మీకు చూస్తారని చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఆచరించి చూడండి, సరిపోతుంది. మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. మీరు చూసి ఆశ్చర్యపోతారు. మనం పూర్వకాలంలో ఏంటంటే మన పూర్వీకులు ఇలా ముక్కోటి ఏకాదశి రోజున తిథి రోజున కర్పూరం ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకునేవారట. పచ్చ కర్పూరం ఏంటంటే ధనాన్ని ఆకర్షించేది, అలానే మంచి వాసన కలిగి ఉంటుంది. కాబట్టి మనం ఏంటంటే బీరువాలో డబ్బు బాగా దాస్తాం కదండి, అక్కడ కొంచెం పచ్చ కర్పూరం తీసి చేతితో నలిపి అక్కడ ఆ ప్రదేశంలో ఏంటంటే కర్పూర పొడిని చల్లితే సంపాదన అనేది విపరీతంగా పెరగడానికి అవకాశం అనేది ఉంటుంది. బీరువాలో పెట్టిన డబ్బు భద్రంగా ఉండడానికి కూడా అంటే అవకాశం అనేది ఉంటుంది అని నమ్మేవారు. కాబట్టి మీకు కూడా ధనం రావాల్సిన ధన సమస్యలు తీరాలని పదే పదే బంగారం కావచ్చు, డబ్బు కావచ్చు తాకట్టులోకి వెళుతూ ఉన్నాయనుకునేవారు ఈ రోజున ఇలా ఈ విధంగా ఆచరించి చూడండి, సరిపోతుంది. ఆ తర్వాత ఏంటంటే పెద్ద పెద్ద పనులండి, ఏదన్నా అంటే బంగారం కొన్ని మీరు తాకట్టులో పెట్టినవి ఇంటికి తెచ్చుకోవడానికి సమస్యలు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎప్పుడు కూడా తెచ్చిన బంగారం అక్కడ బ్యాంకులో తాకట్టులోనే ఉంటుంది. అలానే భూమి కొనుగోలు చేసే విషయంలో కావచ్చు, ఇలా నార్మల్గా పెద్ద పెద్ద పనులు ఉంటాయి కదండి, అవి ఆ పెద్ద పెద్ద పనులు ఆలస్యం కూడా జరగడం లేదా, ఆ పనుల వల్ల మేము చాలా సఫర్ అవుతూ ఉన్నాం అనుకునే వాళ్ళు, ఆ పనులు జరగాలని బాధపడుతూ ఉండేవాళ్ళు పచ్చకరం తెచ్చుకోండి. ఈరోజు తిథి, వారం, నక్షత్రం బాగుంది కాబట్టి ఇలా తెచ్చుకున్న తర్వాత ఈ పచ్చకర్పూరంతో ఏంటంటే ముఖ్యమైన పనుల కోసం బయటకు వెళ్ళేటప్పుడు ఆవుతితో ముంచి ఆ పచ్చకర్పూరం లేదంటే గనక మనం హారతి ఇస్తాం కదండి, హారతి ఇచ్చే పళ్ళెంలో పచ్చకర్పూరం పెట్టి దానిపై 2 చుక్కల నెయ్యి వేసి హారతిని ఇచ్చేయండి. ఇష్టదైవాన్ని తెలుసుకొని మన పని కోసం బయటకు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మనం వెళ్ళిన పని తప్పకుండా నెరవేరుతుంది. మంచి ఫలితాలు కూడా మనం చూడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పరిహారం కూడా మీరు ఆశ్రయించుకోండి, మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. లక్ష్మీదేవి మన ఇంట్లోకి వెంటనే అడుగుపెడుతుంది. అలానే కాకుండా స్వామివారి పచ్చకర్పూరం ఇష్టం కాబట్టి స్వామివారి యొక్క దయతో ఇంకా మీ పనులన్నీ ముందుకు దూసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా మీరు ప్రయత్నం చేసుకొని చూడండి, సరిపోతుంది. పచ్చకర్పూరమే కదా మీరు అనుకోవచ్చు, పచ్చ కర్పూరానికి అతేంద్ర శక్తి కలిగి ఉంటుందండి. ఇలా తెచ్చుకొని ఇన్ని విధాలుగా వాడుకోవచ్చు. అలానే దారిద్ర బాధలతో బాధపడేవారు, వాళ్ళ జాతకంలో దోషాలతో బాధపడేవారు, అనారోగ్య సమస్యతో సతమతమయ్యేవారు, ఎప్పుడు చూసినా కానీ ఏదో ఒక రోగంతో బాధపడేవారు పచ్చకర్పూరం ఆయిల్ని ఏంటంటే కనుక నీటిలో కలుపుకొని మనం 21 రోజుల పాటు కానీ 11 రోజుల పాటు కానీ ఆ నీటిలో స్నానం చేస్తే చాలా మంచిదండి. లేకపోతే మన ఇంట్లో ఉండే కర్పూరం బిళ్ళనైనా సరే చేతి మీద పొడిలాగా చేసి మీరు స్నానం చేసే నీటిలో వేసుకొని ఆ నీటితో మీరు స్నానం చేస్తే సరిపోతుంది. అద్భుతాన్ని చూడగలుగుతారు. ఇలా 9, 11, 21 రోజులు చేసుకున్న వారికైతే సర్వ దరిద్రాల నుంచి విముక్తి కలిగి మంచి ఫలితాలు ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. పురాణాలు చెప్తూ ఉన్నాయండి. కాబట్టి ఈ రోజున ఇలా ఆచరించి చూడండి. ఇక ఆ తర్వాత వస్తువు, చివరి వస్తువు ఉప్పు అండి. ఉప్పు అంటే లక్ష్మి. ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావించడం అనేది జరుగుతుంది. పూర్వకాలంలో ఉప్పుకు విలువ ఉండడం వల్ల దానిని సంపదతో పోలుస్తారు. లక్ష్మీదేవి కూడా క్షీరసాగర మదనం నుండి ఉద్భవించింది. కాబట్టి ఉప్పులో లక్ష్మీదేవి నివసిస్తుందని నమ్ముతారు కూడా. కాబట్టి ఈ రోజున మంగళవారం లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైన రోజు. కాబట్టి ఈ రోజున ఉప్పు కొని ఇంటికి తెచ్చుకోవడం లేదా ఉప్పు దీపం వెలిగించడం ద్వారా ఆర్థిక సమస్యలు తొలగిపోతాయని నమ్మకం అండి. అలానే ముక్కోటి ఏకాదశి సందర్భంగా మంగళవారంతో కలిసి వచ్చినప్పుడు కొన్ని వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం, సిరి సంపదలు కలుగుతాయని నమ్మకం. ముఖ్యంగా లక్ష్మీదేవిని ఇష్టమూర్తిని పూజిస్తే ధనలాభం, మోక్షం పొందుతారు. దీనికి సంబంధించి కొన్ని సూచనలు, పద్ధతులు ఉన్నాయి. వాటిని పాటించడం ద్వారా మంచి ఫలితాలు ఉంటాయండి. చివరిగా ఒక విన్నపమండి. వైకుంఠ ఏకాదశి ఆధ్యాత్మిక మరియు దైవిక ఆశీర్వాదాలను కోరుకునే లక్షలాది మంది భక్తులకు ఒక పరివర్తన కలిగించే ప్రయాణంగా ఉంటుంది అని హామీ ఇస్తుంది. ఈ పవిత్ర దినాన్ని ప్రారంభించడానికి మనం సిద్ధమవుతున్నప్పుడు విష్ణు బోధనలలో మునిగిపోతాం. ఉపవాసం ద్వారా స్వయం క్రమశిక్షణ యొక్క స్ఫూర్తిని స్వీకరించి ఈ శుభ సందర్భాన్ని గుర్తు చేస్తే ఆనందమైన వేడుకలలో పాలు పంచుకుందాం. అలాగే తమ జీవితంలో దైవిక ఉనికిని హృదయపూర్వకంగా కోరుకునే వారందరికీ కూడా వైకుంఠ ఏకాదశి శాంతి, శ్రేయస్సు మరియు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ప్రసాదించగాక. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.